పేద కుటుంబానికి వివాహ సహాయం, కుటుంబ పోషణకు ఆడపిల్లలకు కుట్టు మిషన్ విరాళం, రోగగ్రస్తులకు ఆర్థిక సహాయం, స్పోర్ట్స్లో రాణించు విద్యార్థులకు ఆర్థిక ప్రోత్సాహక విరాళం, శీతాకాలంలో వృద్ధులకు చీరలు దుప్పట్లు అందించడం, తల్లిదండ్రుల జయంతి వర్ధంతిలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు, అత్యధిక మార్కులు వచ్చిన 10వ తరగతి విద్యార్థులకు ఆర్థిక సహాయం మరియు గోల్డ్, సిల్వర్ మెడల్స్ ప్రతి సంవత్సరం అందించడం, ఉన్నత విద్యకు దోహదపడడం. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను, సేవలను అందిస్తున్న మన పల్లె నరసింహారెడ్డి గారి గురించి మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. రేగడి పాంపల్లె గ్రామంలో శ్రీ పల్లె పెద్ద జమాల్ రెడ్డి, శ్రీమతి పల్లె వీరమ్మ గార్ల జ్యేష్ఠ పుత్రుడే మన పల్లె నరసింహారెడ్డి గారు. ఇంటి బాగోగులు చూసుకుంటూ, తల్లిదండ్రుల ఆసరాగా ఉంటూ, కుటుంబానికి సహాయంగా నిలిచి వంశ ప్రతిష్టకు నేటికి ఎనలేని సామాజిక సేవను చేస్తూనే ఉన్నారు. 1986వ సంవత్సరం స్థానిక ఉయ్యలవాడ మండలం గ్రేడ్ 3 గ్రంథాలయ అధికారిగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టడం జరిగింది. తన వృత్తి ధర్మంగా 14 సంవత్సరాల కృషి ఫలితమే శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ పితామహుడిని నిలువెత్తు విగ్రహం ఏర్పాటు చేయడం అజరామరం అని చెప్పొచ్చు. 2009 కర్నూలు వరదలు రావడంతో కర్నూలులో ఉన్న తోటి ఉద్యోగులకు ఒక నెల జీతాన్ని అందించడం, పేద విద్యార్థుల కోసం దాతల సహకారంతో ఒకే రోజు 500 మంది విద్యార్థులకు గ్రంథాలయంలో సభ్యత్వాన్ని ఇప్పించడం, అంతేకాకుండా కోయిలకుంట్ల గ్రామంలో 50,000 రూపాయలు జమ చేయడం, 500 మంది విద్యార్థుల చేత ఇంటింట గ్రంథాలయం, అంతేకాకుండా సొంత నిధులతో 30 గ్రామీణ గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం ఎంతో గర్వకారణం అని చెప్పొచ్చు. కరోనా సమయంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి తన వంతు 1,00,116 రూపాయలు బనగానేపల్లి శాసనసభ్యులు శ్రీ కాటసాని రామిరెడ్డి గారికి చెక్కును అందించడం, కరోనా సమయంలో మాస్కులు పంచడం, స్వచ్ఛ భారత కార్మికులకు, పంచాయతీ కార్మికులకు నిత్యావసర సరుకుల పంపిణీ, కూలీ నాలీ చేసి బ్రతికే వారికి పనులు లేనందువల్ల 2 నెలల పాటు 100 మందికి భోజనం అందించడం సాహసోపేతమే అని చెప్పొచ్చు. ఇంతేకాకుండా పంచయజ్ఞముల ఆలయం నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇందులో నిత్య అన్నదాన ప్రసాదం ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. సేవ చేద్దామా వద్దా, చేస్తే మనకేమొస్తుంది అని ఆలోచించే నేటి సమాజంలో పలు రకాల సేవలను అందిస్తూ ఏమాత్రం గర్వం లేకుండా ఇది నా తల్లిదండ్రి నుండి వచ్చిన స్ఫూర్తి అని తన తల్లిదండ్రులకు గౌరవాన్ని అందిస్తున్న గొప్ప మహనీయుడు శ్రీ పల్లె నరసింహారెడ్డి గారు. యువత అందరూ శ్రీ పల్లె నరసింహారెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకోవాలని ఆయన ఆకాంక్ష. ఇక ముందు ముందు ఇంకా ఎన్నో గొప్ప గొప్ప సేవలను అందించాలి అని కోరుకుంటూ సెలవు.